అంటే మనం ఏం చేసాము, కొన్ని రూల్స్ మనం వాళ్ళకి పెట్టేసి అసలు వచ్చేవాడిని కూడా రానికుండా చేసేసాం రక్షణలోకి, నమ్ముకునేవాడు కూడా నమ్ముకోనికుండా చేసేసాం. అప్పుడు కొంతమంది ఏం అభ్యంతర పడతారు, అమ్మో చర్చికి వెళ్తే ఇవన్నీ చేయకూడదు కావాలా. నేను అది నేర్చుకొని, ఓకే నేను ఎందుకు, నేను అవి విన్నా కాబట్టి నేను కూడా ఒకసారి ఒక ఆమె నన్ను అడిగింది, అయ్యా నేను బాప్టిజం తీసుకోవాలయ్యా అని. నాకు అప్పుడు ఇంత అవగాహన లేదు దేవుళ్ళు, అప్పుడే కొత్తగా అయ్యనొచ్చి నువ్వు బాప్టిజం తీసుకోవాలనుకుంటే నువ్వు ఈ పని చేయకూడదు అన్నా. ఇంకా రాలా, ఇప్పటివరకు అడ్రస్ లేదు ఇప్పటివరకు. అది నేను బాప్టిజం తీసుకుంటా నేను వచ్చింది, పాపం ఇచ్చుంటే పోయేది. నాకు నేను చిన్నప్పటి నుంచి ఆ వాతావరణంలో పెరిగిల్లా, నేనేం చేశాను, అమ్మా ఇట్లా ఉంటేనే తీసుకోవాలన్నా, ఇంకా రాలా, పోయింది. ఇక వద్దాక ఒక ఆత్మను నేను పోగొట్టేనే అని బాధపడ్డా. అట్లా మనం ఎంతమందిని పోగొడుతున్నాం, మన ప్రసంగాలు ఎంతమందిని పోగొడుతున్నాయి.